praja pilupu న్యూస్ కి స్వాగతం. అఖిల భారత జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో చెస్ కాంపిటీషన్ సిద్దిపేట జిల్లా స్థానిక గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఏబీజేఎఫ్ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ సంయుక్తంగా నిర్వహిస్తున్న స్కూల్ స్థాయి చెస్ కాంపిటీషన్ ను వివిధ పాఠశాలల నుండి విద్యార్థులు హాజరయ్యారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉమ్మడి మెదక్ జిల్లా MLC doctor Yadavareddy, ex municipal chairman Rajamouli, ex ZPTC Panga Mahilesham హాజరయ్యారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్సీ యాదవరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు విద్యతో పాటు ఆటపాటలతో పాటు మేధస్సును పెంపొందించే ఆటగా వర్ణించడం జరిగిందని, అంతేకాకుండా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి ABJF Krishnaveni talent school correspondent principal మణికంఠకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కృష్ణవేణి talent school principal Manikanta, academic incharge Vijay Harish, ABGF Telangana state president Rajalingam, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సహజం. 10 మంది భాగస్వాములై పాలు పంచుకున్నప్పుడు ఒకరిద్దరు మాత్రమే గెలుపు సాధ్యమవుతుంది. ఓడినంత మాత్రాన ఏదో ప్రతిభ లేదని అది చులకన భావంతో మనము నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఒక ఓటమి రేపటి గెలుపుకు అది మెట్టవుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థిని విద్యార్థులు కూడా ఓటమిని కూడా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్.
దాదాపుగా 2 సంవత్సరాల నుండి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము యూనియన్ నుండి. ప్రతిసారి కూడా మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు ప్రతిసారి వెన్ను తట్టి ప్రోత్సహించి, నేనున్నాను, ఏ కార్యక్రమమైనా చేసినా, అది చిన్న కానీ పెద్ద కానీ ఏ కార్యక్రమం చేసినా నేనున్నాను అంటూ ముందుకు వచ్చేవారు. అదే స్ఫూర్తితోటి ఈరోజు కూడా రావడం ఎంతో సంతోషంగా కార్యక్రమంగా ఉంది. Thank you very much, sir. And ఇప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. Sir, please come on to the dais.
పోవాలని ఈ చాలా ఈ రోజులలో కాంపిటీషన్ అనేది ఎంత ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. అన్ని రంగాలలో కూడా కాంపిటీషన్ ఉంది. చదువులతో పాటు ఆటలలో కూడా చాలా పోటీతత్వం ఉన్నది. కాబట్టి తల్లిదండ్రులకు కూడా ఈ పిల్లల్లో ఉన్న ప్రతిభను తెలియజెప్పి, తల్లిదండ్రుల సహకారంతో అధ్యాపక బృందం కూడా వాళ్ళ టాలెంట్ను బయటకు తీసి వారిని దేశ పౌరులుగా ఈ భారతదేశానికి, ఈ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే విద్యార్థిని విద్యార్థులుగా తయారు చేయాలని మళ్ళొక్కసారి ఇటు కృష్ణవేణి టాలెంట్ స్కూల్ అధ్యాపక బృందానికి, అటు ఏబీఎఫ్ వారి కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వేదికకు ధన్యవాదాలు.
రిజల్ట్ తీసుకుంటున్నాను.
అందట్లేదండి.
పోవాలని. ఈ చాలా ఈ రోజులలో కాంపిటీషన్ అనేది ఎంత ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. అన్ని రంగాలలో కూడా కాంపిటీషన్ ఉంది. చదువులతో పాటు ఆటలలో కూడా చాలా పోటీతత్వం ఉన్నది. కాబట్టి తల్లిదండ్రులకు కూడా ఈ పిల్లల్లో ఉన్న ప్రతిభను తెలియజెప్పి, తల్లిదండ్రుల సహకారంతో అధ్యాపక బృందం కూడా వాళ్ళ టాలెంట్ను బయటకు తీసి వారిని దేశ పౌరులుగా ఈ భారతదేశానికి, ఈ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే విద్యార్థిని విద్యార్థులుగా తయారు చేయాలని మళ్ళొక్కసారి ఇటు కృష్ణవేణి టాలెంట్ స్కూల్ అధ్యాపక బృందానికి, అటు ఏబీఏఎఫ్ వారి కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వేదికకు ధన్యవాదాలు చేసుకుంటూ, ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అంటేనే స్పోర్ట్స్మెన్ స్పిరిట్. గెలుపు ఓటములు సహజం. 10 మంది భాగస్వాములై పాలు పంచుకున్నప్పుడు ఒకరిద్దరు మాత్రమే గెలుపు సాధ్యమవుతుంది. ఓడినంత మాత్రాన ఏదో ప్రతిభ లేదని అది చులకన భావంతో మనము నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఒక ఓటమి రేపటి గెలుపుకు అది మెట్టవుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థిని విద్యార్థులు కూడా ఓటమిని కూడా స్పోర్ట్స్మెన్ స్పిరిట్.
దాదాపుగా 2 సంవత్సరాల నుండి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము యూనియన్ నుండి. ప్రతిసారి కూడా మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు ప్రతిసారి వెన్నుతట్టి ప్రోత్సహించి, నేనున్నాను, ఏ కార్యక్రమమైనా చేసినా, అది చిన్న కానీ పెద్ద కానీ ఏ కార్యక్రమం చేసినా నేనున్నాను అంటూ ముందుకు వచ్చేవారు. అదే స్ఫూర్తితోటి ఈరోజు కూడా రావడం ఎంతో సంతోషమైన కార్యక్రమంగా ఉంది. Thank you very much, sir. And ఇప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. Sir, please come on to the dais.